ప్రస్తుతం ఐపీఎల్ 17వ సీజన్ సజావుగా కొనసాగుతోంది. కుర్ర బ్యాట్మెన్స్ వారి స్థానాలు సుస్థిరం చేసుకోవడానికి ఎంతగానో శ్రమించి పరుగులు రాబడుతున్నారు. ఇకపోతే ప్రస్తుత సీజన్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మరోసారి పేలవ ప్రదర్శనను కనబరుస్తోంది. అయితే గెలుపోటముల సంగతి పక్కన పెడితే టీంలోని సీనియర్లు virat kohli, దినేష్ కార్తిక్ ఆడుతున్న తీరును మాత్రం మెచ్చుకోవాల్సిందే. వీళ్ళు తుది వరకు పోరాడుతూనే ఉన్నారు. అలాంటి వీరిద్దరి మధ్య సంభాషణకు సంబంధించిన ఓ వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది. ఈ సీజన్లో ఇప్పటి వరకు 7 మ్యాచ్లు ఆడిన ఆర్సీబీ ప్లేయర్లు వారి తర్వాత మ్యాచ్కు ఏకంగా 5 రోజుల విరామ సమయం దొరికినట్లు తెలుస్తోంది. దీంతో ఆటగాళ్లు కాస్త సరదాగా గడుపుతున్నారు. అయితే కార్తిక్ భార్యపై కోహ్లీ చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. విరాట్ ఇంత మాట అనేసాడేంటని చాలామంది షాక్ అవుతున్నారు. అసలు ఏం జరిగిందంటే ఆర్సీబీ ఆటగాళ్ల మధ్య చిన్న ఇంటర్వ్యూ నిర్వహించారు. దీనికి ఆ జట్టు wicket keeper batter Dinesh Karthik హోస్ట్గా వ్యవహరించాడు. ఈ సందర్భంగా పలు సరదా ప్రశ్నలు అడుగుతూ వాటికి అంతే ఫన్నీగా ఆన్సర్స్ ఇస్తూ ఈ ప్రోగ్రాం జాలీగా సాగింది. అయితే కార్తిక్ అడిగిన ఓ క్వశ్చన్కి కోహ్లీ ఇచ్చిన ఆన్సర్ ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. క్రికెటర్లు కాకుండా నీకు ఇష్టమైన ఇతర స్పోర్ట్స్ పర్సన్ ఎవరని కింగ్ను డీకే అడిగాడట. దీనికి వెంటనే నీ భార్య అంటూ సమాధానం ఇచ్చాడట విరాట్. దీంతో క్షణకాలం కార్తిక్తో పాటు అక్కడున్న ఆర్సీబీ ఆటగాళ్ళందరూ షాక్ అయ్యారు. కోహ్లీ రిప్లైని అంతే సరదాగా తీసుకున్న డీకే గ్రేట్ ఆన్సర్ అంటూ నవ్వాడట. దీంతో విరాట్ కూడా నవ్వులో మునిగిపోయాడని తెలిసింది. తన మైండ్లో డిఫరెంట్ ఆన్సర్ ఉందన్నాడట కార్తిక్. దీంతో కింగ్ పగలబడి నవ్వాడు. నువ్వు నన్ను పట్టేశావంటూ డీకే కూడా స్మైల్ ఇచ్చాడట. ఇక కార్తిక్ సతీమణి దీపికా పల్లికల్ స్క్వాష్ క్రీడాకారిణి అనే సంగతి తెలిసిందే. స్క్వాష్ ప్లేయర్గా ఆమె ఇంటర్నేషనల్ వైడ్ చాలా మంచి పేరు తెచ్చుకున్నారు. ఆమెను ఆరాధించే అభిమానులు కూడా చాలా మంది ఉన్నారు. అందుకే ఫేవరెట్ స్పోర్ట్స్ పర్సన్ అని డీకే అడగగానే అతడు ఎక్స్పెక్ట్ చేయని విధంగా నీ వైఫ్ అని కోహ్లీ ఆన్సర్ ఇచ్చాడు. అయితే కొందరు మాత్రం విరాట్ అంత మాట అనేశాడేంటంటూ దీనికి విపరీత అర్థాలు తీసే ప్రయత్నాలు చేస్తున్నారు. కార్తిక్ను ఆట పట్టిద్దామని ఫన్నీగా కోహ్లీ అలా అన్నాడని వారికి కౌంటర్ కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్లు.